Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా అయితే హ్యాపీ సండే. డిన్నర్ అయిందా లేదా చిన్న కామెంట్ చేయండి. చూడండి, ఈరోజు సండే స్పెషల్ అని మా ఊర్లో సర్కస్ అయితే పెట్టారండి. చూడండి ఎంత కష్టపడుతున్నారో. మనం చేసే పని ఏదో టైలరింగో లేకపోతే ఛానల్ పెట్టుకొని కష్టపడుతున్నాం. మనం చేసే పని మనకే కష్టం అనిపిస్తుంది. వీళ్ళు చేసే పని ఇంకా చూస్తే నాకు అసలు ఎంత బాధ అనిపిస్తుందో. కానీ వాళ్ళ వృత్తి అది. మనం ఎలా టైలరింగ్ అని మన వృత్తిగా చేసుకుంటున్నామో వాళ్ళ వృత్తి అది. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఇంకే వేరే పని ఏం తెలీదు. కళాకారులు, వాళ్ళ వృత్తి అది. ఇంకా ఇలా సర్కస్ చేసుకొని వాళ్ళ జీవనం సాగిస్తారు. వీడియో నచ్చినట్టయితే వీళ్ళకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తే సబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, ఆ రింగ్లో నుంచి ముగ్గురు లోపలికి వెళ్ళారండి. ఇప్పుడు బయటకు రావాలి. అసలు ఎంత కష్టం అంటే నేను రియల్గా చూసి మన ఫ్యామిలీ వాళ్ళు కూడా చూడాలి అందరూ అనేసి నేను ఈ వీడియోలు తీసి పెడుతున్నాను. ఇంకా చాలా ఉన్నాయి. చూసి ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీళ్ళు అసలు నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు. బాయ్ మరి.